ఈమె పేరు శాంతమ్మ. ఈమెకి ఒక కొడుకు. కొడుకుని చాలా గారాబంగా పెంచుతుంది. అలాగే చదివి పెద్ద చేసిన తర్వాత ఒక మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తుంది. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత కోడలు కొడుకు కూడా ఈమెను సరిగ్గా చూసుకోరు. ఏదో ఒకటి అనడం, అలాగే ఏదైనా పనులు చేసినప్పుడు విసుక్కోవడం ఇలా చేస్తూ ఉన్నారు. అన్నం సరిగ్గా పెట్టకపోవడం చేస్తూ ఉన్నారనమాట. అయితే ఒకరోజు ఆమె ఏం చేస్తుందంటే శాంతమ్మ గుడికి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు కోడలు తలుపు వేసుకుని గుడి నుంచి వచ్చిన తర్వాత శాంతమ్మ ఎంత పిలిచినా ఎంత అరిచినా సరే ఆమె డోర్ తీయదనమాట. ఎండలోనే కూర్చుంటుంది శాంతమ్మ. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చున్న తర్వాత కొడుకు వచ్చిన తర్వాత భర్త మాట విని కోడలు తలుపు తీస్తుంది అనమాట. ఎందుకు తలుపు తీయలేదు ఏంటి అని కొడుకు అడిగినప్పుడు, మీ అమ్మ ఎప్పుడు దగ్గుతూనే ఉంటుంది, ఆ శబ్దం నేను వినలేకపోతున్నా, నాకు నిద్ర సరిగ్గా పట్టట్లేదు, అందుకని తలుపు తీయలేదు అనగానే ఆ కొడుకు కూడా భార్యని సపోర్ట్ చేశాడు కానీ తల్లిని సపోర్ట్ చేయలేదన్నమాట. తల్లి చాలా ఏడుస్తుంది. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత కొడుకు కోడలు ఏమనుకుంటారంటే, ఈమెను ఎలా అయినా సరే అనాథాశ్రమంలో జాయిన్ చేయాలి, మనం అమెరికా వెళ్ళడానికి కుదరట్లేదు కాబట్టి మనం అమెరికా వెళ్దాము, అనాథాశ్రమంలో జాయిన్ చేద్దాం అని చెప్పి తల్లితో ఒకరోజు కూర్చోబెట్టి మాట్లాడతారనమాట. మేము అనాథాశ్రమంలో జాయిన్ చేయాలనుకుంటున్నాము, నీకు అక్కడ అన్ని ఫెసిలిటీస్ బాగుంటాయి, జాయిన్ అవ్వమ్మా, మేము ఒక 2-3 రోజులు ఊరెళ్ళి వస్తాము, ఊరెళ్ళి రాగానే నిన్ను అనాథాశ్రమంలో జాయిన్ చేస్తాం అనగానే తల్లి సరే అని చెప్పి అంటుందన్నమాట. అన్న తర్వాత వాళ్ళు ఊరెళ్ళిపోతారు. ఊరెళ్ళిన తర్వాత ఈమెకి శాంతమ్మకి ఎప్పుడు కూడా గుడికి వెళ్ళడం అలవాటు. అయితే ఒకరోజు గుడికి వెళ్దాం అని చెప్పి వెళ్తూ ఉండగా వాళ్ళ ఇంటి దగ్గర, వాళ్ళ ఇంటి బయట ఏం జరుగుతుందంటే కరెంటు బిల్లు వస్తుంది అనమాట. ఆ కరెంటు బిల్లు మీద ఈ శాంతమ్మ పేరే ఉంటుంది. సర్లే అని చెప్పి మడత పెట్టేసి అక్కడే ఇంటి దగ్గర పెట్టేసి గుడికి వెళ్ళిపోయి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి ఏడవడం, శాంతమ్మ ఏడవడంని రామకృష్ణ అనే వ్యక్తి చూసి బాధపడి, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ అని చెప్పి, నేను మీకు బాగా తెలుసు, మీరు నేను గుర్తున్నానో లేదో తెలియదు కానీ మీరు నాకు బాగా తెలుసు అని చెప్పేసరికి సరే అని చెప్పి, ఎందుకు ఏడుస్తున్నావు అంటే జరిగిందంతా చెప్తుంది. నన్ను అనాథాశ్రమంలో జాయిన్ చేసి నా కొడుకు కోడలు అమెరికా వెళ్దాం అనుకుంటున్నారంటే మీ ఆస్తిలో ఏమీ లేవా అని చెప్పి అడిగితే, నాకు బాగా గుర్తొచ్చిందమ్మా, ఒక కరెంటు బిల్లు నా పేరు మీద ఉంది బాబు, చూడు ఒకసారి అది నీళ్ళు నా మీద ఉందో కాదో, నా పేరు మీద ఉందో లేదో చూడమంటే ఆ రామకృష్ణ తర్వాత రోజు తీసుకురండి నేను చూసి మీకు చెప్తానంటే ఆ కరెంటు బిల్లు తర్వాత రోజు ఇస్తుంది రామకృష్ణకి. అయితే చూసి, అమ్మ మీకు ఒక గుడ్ న్యూస్, మీకు ఉన్న ఇల్లు తర్వాత పొలాలు అన్నీ కూడా మీ ఇంటి పేరు మీద ఉన్నాయి, మీ పేరు మీద ఉన్నాయి అని చెప్పగానే సంతోషిస్తుంది అనమాట. సంతోషించి ఏం చేస్తుందంటే, నాలాగా చాలామంది తల్లిదండ్రులు పిల్లలు పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులు వదిలేస్తున్నారు కాబట్టి నాలాంటి వాళ్ళని నేను ఆదుకోవాలనుకుంటున్నాను, నా ఇల్లు నేను అనాథాశ్రమంగా మార్చాలనుకుంటున్నాను కాబట్టి అని పొలాలు అమ్మేసి ఇంటిని అనాథాశ్రమంగా చేస్తుంది. అయితే కొడుకు కోడలు ఊరు నుంచి రాగానే ఇల్లు చూసి అదేంటి అనాథాశ్రమం ఉంది అని చెప్పేసి చూసంగానే అనాథాశ్రమం అయ్యిందని చెప్పేసి తల్లిని అడుగుతారు, ఏమైందమ్మా మేము అలా వెళ్ళిపోయిన తర్వాత ఇలా చేసావు, నీకు ఇది ఏమైనా న్యాయంగా ఉందా అంటే, మరి మీరు చేసిన న్యాయమా, నన్ను ఇక్కడ ఒంటరిగా వదిలేసి అమెరికా వెళ్ళిపోదాం అనుకున్నారు, నన్ను అనాథాశ్రమంలో జాయిన్ చేయాలనుకుంటున్నారు, కాబట్టి మీకు తగిన బుద్ధి చెప్పాలనుకుంటున్నాను, మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను అనాథాశ్రమంలో నాతో పాటు నాలాంటి వాళ్ళని నేను చక్కగా చూసుకుంటాను అని చాలామందిని అనాథాశ్రమంలో జాయిన్ చేసుకొని నెల నెల ఆమె పొలం డబ్బులు ఎలా వస్తూ ఉంటే వాటిని మెయింటైన్ చేస్తూ ఉంటుంది అనమాట. కొడుక్కి కోడలికి తగిన బుద్ధి చెప్పింది, వాళ్ళిద్దరు కూడా రోడ్డున పడతారనమాట. ఓకే అండి, చూసారు కదా, దీని పట్ల మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.